ఒక వ్యక్తిని ప్రభు స్వస్థపరిచినప్పుడు అక్కడున్న ప్రజలు దానికి వ్యతిరేకంగా ఆలోచిస్తున్నారు. మారేవాళ్ళు అమ్మో ఈయన ఈ అద్భుతం, ఒక వ్యక్తిని దేవుడు బ్రతికించగలి నజరేయుడైన యేసు బ్రతికించాడంటే ఇలాంటి అద్భుతం ఎప్పుడు కూడా మనం చూడలేదు, నిజంగా ఈయన దైవ కుమారుడి అని అంగీకరించిన వాళ్ళు కొంతమంది. కొంతమంది ఏమన్నారు తెలుసు, ఏంటి ఇతను పాపాలు క్షమించబడి అంటకి ఈయన దేవుడా అన్నారు. రెండోసారి ఏమన్నారు, ఆదివ అంటే విశ్రాంతి దినమందు ఈయనేంటి మనుషులను పైకి లేగి నడువు అంటున్నాడు, దెయ్యాలు వెళ్ళగొడుతున్నాడని వ్యతిరేకం. అంటే దేవుని వాక్యానికి వ్యతిరేకంగా ఆలోచించే వాళ్ళు చాలామంది ఉన్నారు ఇక్కడ. దేవుని మాటకు వ్యతిరేకంగా ఆలోచించేవాళ్ళు, అంగీకరించే వాళ్ళు కంటే వ్యతిరేకంగా ఆలోచించే వాళ్ళు చాలామంది ఇక్కడ ఉన్నారు. ఎన్ని సంవత్సరాలు ఉంటే మాత్రము నువ్వు మారగలుగుతావా? ఎన్ని సంవత్సరాలు దేవుని వాక్యాన్ని వింటే మాత్రం మారగలుగుతావా? దేవుడు చెబుతున్నారు, నీది ఒక రాతి హృదయం. దేవుడు చెబుతున్నాడు, నీది ఒక రాతి హృదయము. ఆ హృదయము నీది, నీ రాతి హృదయము మారనంత కాలం కూడా నువ్వు అలాగే ఉంటావు. సంవత్సరములు తరబడి మనం ప్రసంగాలు వింటున్నా దేవుని వాక్యానికి మనం లోబడకపోతే ఏమైంది? తర్వాత దేవుడు దెయ్యాలు నెలగొట్టినప్పుడు ఏమన్నాడు? ఈయన దెయ్యాల సహాయంతో, ఇతనిలో కొన్ని దెయ్యాలు ఉంటాయి, ఆ దెయ్యాల సహాయంతో ఈ దెయ్యాలను వెళ్ళగొడుతున్నాడు. Evil spirits. వీళ్ళు దైవ శక్తి ఉంది, వీళ్ళు దైవ బలం ఉంది, వీళ్ళు దైవ శక్తి ఉంది, వీళ్ళు దైవ శక్తితో దెయ్యములను వెళ్ళగొడుతున్నాడని ఎవరు అనుకోవట్లా. కొంతమంది అంటున్నారు వీళ్ళు ఏదో దైవ శక్తి కాదు, ఈవిల్ స్పిరిట్, దెయ్యాలు ఉండే ఆ దెయ్యం బలంతో ఈయన ఒక మంత్రికుడు అనుకుంటా, అందుకనే దెయ్యాలను వెళ్ళగొడుతున్నాడు. ఈయన ఒక భూత వైద్యుడేమో, అందుకని దెయ్యాలను వెళ్ళగొడుతున్నాడని అనుకున్నారే కానీ ఈయనలో దైవ బలం ఉందని వాళ్ళు గ్రహించలేరు. అంటే వాక్యానికి, దేవుని కార్యాలకు, దేవుని అద్భుతాలకు వ్యతిరేకంగా ఆలోచించే వాళ్ళు వీళ్ళందరూ. వీళ్ళు ఎవరికి సంబంధించిన వ్యక్తులు తెలుసా? దురాత్మకు సంబంధించిన వ్యక్తులు. అమ్మా వీళ్ళెవరు శిక్షించలేదా? శిక్షించలేదు ప్రభు, నేను కూడా నిన్ను శిక్షించను అన్నప్పుడు ఆమె ఎంత ఏడ్చింది, ఎంత ఏడ్చింది. ఒక పాపి దేవుని పాదాల దగ్గరికి వచ్చి ఎంత ఏడ్చింది. అది కావాలి నీకు.
దేవుని పాదాల దగ్గరకు వచ్చి ఆమె కన్నీటితో దేవుని పాదాలు కడిగింది. ఆమె ఎంటుకలతో ఆయన పాదాలు తుడుస్తూ నేను ఒక పాపిని అని తన పాపాన్ని బట్టి ఆమె కన్నీరు కారుస్తుంది. దేవుడు ఏం చేశాడు? వెంటనే ప్రేమించటం మొదలుపెట్టాడు. ఆమెని ప్రేమించాడు. అరే మీ అందరిలోకి ఏమే గ్రేట్, ఎందుకంటే వచ్చినప్పటి నుంచి నా పాదాలు కడుగుతూ నా పాదాలను ముద్దు పెట్టుకుంటుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, ఎందుకు చెప్తున్నా అంటే వినాలి. ఆ స్త్రీ అక్కడ కన్నీరు కార్చింది. దేవుడు ఏమంటున్నాడు? మీరెవరు చేయలేని ఎవరు ట్రీట్మెంట్ నాకు ఇష్టం అనిపించలేదు, అంటే మీరిచ్చే ఎవరు ఆతిథ్యం నాకు అంతగా స్పందించలేకపోయింది. మీరు నన్ను పిలిచారు, ఇంట్లో కూర్చోమన్నారు, ఏదో పెడుతున్నారు, వాటిలన్నిటికంటే నాకు మెచ్చింది ఎవరో ఏంటో తెలుసా? ఈ స్త్రీ యొక్క ఆతిథ్యము. నా పాదాలు కడిగి కన్నీటితో ఆమె ఎంటుకలతో నా కాళ్ళను తుడిసింది. ఏమిది నాకు నచ్చింది? ఈమె యొక్క పరివర్తన అది కావాలి. మానవ జీవితంలో, విశ్వాసుల జీవితంలో పరివర్తన అనేది రావాలి. ఆ పరివర్తన లేదు అనుకో, ఇంకా నువ్వు దేవుడికి ఎలా దగ్గర అవుతావు చెప్పు? దేవుడికి ఎలా దగ్గర అవుతావు? ఒక సమరయ స్త్రీ, యోహాను సువార్త 4వ అధ్యాయంలో సమరయ స్త్రీ పరివర్తన కలిగింది. ఎప్పుడూ దేవుడి మాటలు విన్న తర్వాత మార్పు, జీవితం మారింది. ఆ పరివర్తన మన జీవితాల్లో ఉండాలి. ఆ పరివర్తన లేకపోతే, ఆ పరివర్తన అనేది లేకపోతే నువ్వు దేవుడికి దగ్గరగా ఉండవు, రాలేవు, దేవునికి దగ్గరగా ఉండలేవు. ఆ పరివర్తన రానంతకాలం నువ్వు బయటోడివే. ఆ పరివర్తన రానంతకాలం, నీ జీవితంలో మార్పు కలగనంతకాలం కూడా నువ్వు బయటోడివే. నిజమేనా? నువ్వు మందిరానికి వచ్చినా నేను ఇంకా నా బిడ్డ కాలేదు, ఇతను నా బిడ్డ కాలేదు, నాలో స్వాస్థ్యము, నా స్వాస్థ్యము కాదు ఇతను, యేసయ్య రక్తంతో కడగబడలేదు. బిడ్డలు తల్లి గర్భంలో పుట్టిన తర్వాత వాళ్ళు నా కుమారులు కుమార్తెలు అని చెప్తారు. కొంతమంది మళ్ళీ కుమారులు కుమార్తె దత్తత చేసుకుంటారు. దత్తత, వారసత్వం అని అదే దత్తత చేసుకున్న తర్వాత ఆ ఆస్తిలో భాగం అంతా ఎవరికి వస్తుంది? ఎవరికి వస్తామా? ఇది ఎవడు వచ్చినా ఎవరికి వెళ్తుంది, ఎవరినైతే దత్తత చేసుకున్నామని.
మనం దేవుని బిడ్డలము ఎలా అయ్యాము? మనం దేవుని బిడ్డలం ఎలా అవుతాము? పరివర్తన ద్వారా. ఎప్పుడైతే నీలో పరివర్తన వచ్చిందో, నేను ఒక పాపిని, లేకపోతే మోసగాడిని, అబద్ధాలు ఆడేవాడిని, అక్రమాలు చేసేవాడిని, స్వార్థపరుణ్ణి, ప్రభా నీ రక్తంలో నన్ను కడుగు అన్నప్పుడు యేసుక్రీస్తు దత్తపుత్రులము, మనమందరం దేవుని బిడ్డలము అవుదాం. పరివర్తన వచ్చినప్పుడు మనం దేవుని బిడ్డలుగా అవుతాం. సౌలు అప్పుడు వరకు బయటవాడే. పరివర్తన కలిగిన తర్వాత దేవుని ఇంటిలో భాగస్థుడు అయినా, దేవుని ఇంట్లో నమ్మకమైన వాడు ఎవరు? ఎవరమ్మా? పౌలు. కాబట్టి పరివర్తన అనేది ఎప్పుడైతే దేవుడు మాట్లాడుతున్నాడో అప్పుడు ఆ మాటలు విని మన హృదయాలను సరిచేసుకుని, మన జీవితాలను సరిచేసుకుని, నిజమే కదా ప్రభా, నేను అలాంటి వాడినే కదా తండ్రి, నన్ను క్షమించు అన్నప్పుడు, ఆ పరివర్తన అయినా వచ్చినప్పుడు అప్పుడు నువ్వు దేవుని బిడ్డ అవుతావు. ఎప్పుడైతే నువ్వు పరివర్తన కలిగి ఇదిగో నీ జీవితాన్ని యేసయ్యకు సమర్పించుకుంటావో అప్పుడే యేసయ్య నిన్ను వాడుకోవటం ప్రారంభిస్తాడు.
ఆమేన్.
అప్పుడే నీ కుటుంబాన్ని దేవుడు దీవించడం ప్రారంభిస్తాడు.
ఆమేన్.
యేసయ్య నూతన హృదయాన్ని దేవుడు నీకు దయచేస్తాడు.
ఆమేన్.
నీ జీవితమే మారిపోతుంది. నీ చూపులే, నీ తలంపులే, నీ ఆలోచనలే, నీ నడవడికే సమస్తాన్ని ప్రభు మార్చేస్తాడు.
ఆమేన్.
ఎప్పుడైతే నీలో పరివర్తన రావటం ప్రారంభించిందో, వచ్చిందో, ఆ పరివర్తన కోసమే దేవుడు నీ వైపు నా వైపు చూస్తున్నాడు.